మీరు కేసు చెప్పే మాట్లాడచ్చు అప్పుడు సమాధానం చెప్పేదని చెప్పారు నేను కంప్లైంట్ ఇచ్చాను చట్ట ప్రకారం పద్నాలుగు రోజులు మీ దగ్గర అడ్డు పెట్టుకోవచ్చు అత్తగా వచ్చిన బిఎంఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజులు దాటిపోయింది నాకు కనీసం అనే సమాధానం ఇవ్వలేదు నా అమ్మాయి ఇది మీకు ఫోన్ చేశాను నేను మీకు తెలిసానికి ఫోన్ చేశాను అవుట్ ఆఫ్ స్టేషన్లో లో ఉన్నా సరే నాకు రాతపోర్ అవుతుందా సార్ మీరు ఒకసారి యాక్ట్ చూసుకోండి ప్రిమినర్ ఎంక్వైరీ కోసం మీరు పద్నాలుగు రోజుల పాటు మీరు పెట్టుకోవచ్చు ఆ పద్నాలుగు రోజులు నేను మీతో మాట్లాడలేదు అవును సార్ మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్ సరే నాకు నాకు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను థ్యాంక్ యూ మేము రాబులు వచ్చి కూర్చుని నేను కాపీ నేను విశేషన్ మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని నాకు అర్థంగా నాకు చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో ఏమైపోయింది రెండో టైం రెండో నీకి పోతే నేను పెట్టాను ఈ కేసు చేయకపోతే ఈ చట్ట ప్రకారం డిస్పోజ్ చేయకపోతే నవ్వు రాజకీయంగా ఎండ్ కావాలి ఇరవై ఒకటో తారీఖు మళ్ళా